చెప్తూ ఉన్నాను. సో స్టిల్ now దాని గురించి డిస్కస్ చేస్తాను. ఇంకా మనకి ఎక్కువ డేస్ లేవు కాబట్టి మ్యాక్సిమం డే ఆఫ్టర్ టుమారో మనకి బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. So still now Tally Prime four point one latest version new batch అనేది, ఆన్లైన్ న్యూ బ్యాచ్ అనేది twelfth June twenty twenty four start అవుతుంది. సో స్టిల్ now ఎవరైతే Tally Prime లైవ్ క్లాసెస్ వినాలి, రియల్ టైంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా సక్సెస్ఫుల్గా నేను మూవ్ అవ్వాలి, టాలీ గురించి నాలెడ్జ్ అనేది మంచిగా గెయిన్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఈ యొక్క బ్యాచ్లో జాయిన్ అవ్వచ్చు. సో మనకి Tally Prime four point one latest version June twelfth start అవుతుంది. సో టైమింగ్ వచ్చేసి మార్నింగ్ సెవెన్ టు ఎయిట్ ఉంటుంది. Morning seven to eight daily one hour ఉంటుంది. డ్యూరేషన్ మనకి థర్టీ డేస్ ఉంటుంది. బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు ఈవెన్ కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా అసలు మీకు అకౌంట్స్ టచ్ లేకపోయినా ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీరు చిన్నప్పుడు ఏబిసిడ్లు వన్ టూ త్రీ ఎలా నేర్చుకున్నారో అదే లెవెల్ ట్రైనింగ్ మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో క్రాష్ ట్రైనింగ్ అనమాట. మనకి తక్కువ టైంలో ఎక్కువ సబ్జెక్ట్, లైక్ ఓన్లీ మనకి డ్యూరేషన్ థర్టీ డేస్ మాత్రమే ఉంటుంది. తక్కువ టైంలో ఎక్కువ సబ్జెక్ట్ని ఏ విధంగా మనం గుర్తుపెట్టుకోవాలి, దానికి సంబంధించిన లాజికల్స్ ఏ విధంగా మనము చేయొచ్చు అనేది మనకి క్లియర్గా డిస్కషన్ చేయొచ్చు. ఓకే, సో ఇక్కడ నేను మీకు చెప్పాను బక్రీద్ వస్తుంది. బక్రీద్ అనేది మనకి ఈ మంత్లో వస్తుంది. సో అందుకోసం నేను మీకు ఆఫర్ అనేది ప్రొవైడ్ చేశాను ఆఫర్ అనేది ప్రొవైడ్ చేశాను. మళ్ళీ చెప్తున్నాను, స్టిల్ now house wives అయినా, డిగ్రీ చదువుతున్న వాళ్ళైనా, కంప్లీట్ అయిన వాళ్ళైనా, ఎంబీఏ చదువుతున్నా, ఎంకామ్ చదువుతున్నా, బీటెక్ చదువుతున్నా, ఎంటెక్ ఏదైనా చదవనివ్వండి, మీ ఓన్ బిజినెస్ అకౌంట్స్ మెయింటైన్ చేయాలి. లేదు అంటే ఎక్కడైనా అకౌంటెంట్గా జాబ్ చేస్తూ ఉన్నా, సో సీనియర్ అకౌంటెంట్గా కానీ జూనియర్ అకౌంటెంట్గా మీరు జాబ్ చేయాలనుకున్నా, అసలు ఒక బిజినెస్ గురించి మనం తెలుసుకోవాలి, మినిమం నాలెడ్జ్ మనం పెట్టుకోవాలి అని అనుకుంటారో అలాంటి వాళ్ళు ఈ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. సో యూట్యూబ్లో మన వీడియోస్ చాలా వరకు ఉన్నాయి. యూట్యూబ్లో చూసి నేర్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, జాబ్ కూడా తెచ్చుకుంటున్నారు సక్సెస్ఫుల్గా. నాకు వాట్సాప్ మెసేజ్ కానీ కామెంట్స్ కానీ చేస్తున్నారు. ఓకే, హ్యాట్సప్. సో నేను కాదనట్లేదు, బట్ లైవ్లో క్లాసెస్ వినాలి, ఇంకా రియల్ టైం సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉన్నా క్లియర్ చేసుకోవాలి, సార్ దగ్గర ప్రతిదీ తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. సో యాక్చువల్ ప్రైస్ మంది సిక్స్ థౌజండ్. ఇది మనం రెగ్యులర్ ప్రైస్ అనేది మనము సిక్స్ థౌజండ్ మనం తీసుకోవడం జరుగుతుంది, అది ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా. సో బక్రీద్ ఆఫర్ కాబట్టి నేను ఏం చేశాను, మీకు only material and certification cost మాత్రమే, సో జస్ట్ త్రీ థౌజండే నేను మీ దగ్గర నుంచి కలెక్ట్ చేస్తున్నాను. అదేంటంటే సర్టిఫికేషన్ కోసం అండ్ మెటీరియల్స్ కోసం. ఓకే, సో మన యొక్క కోర్సులో డ్యూరేషన్లో మీకు నేను ప్రొవైడ్ చేసే మెయిన్ ఆప్షన్స్ ఏంటి అంటే టాలీ ఐఎస్ఓ సర్టిఫికేషన్, తర్వాత మనకి Tally material soft copy, live recording videos, permanent access.
ఏ రోజు క్లాస్ ఆ రోజు క్లాసెస్ మీరు వినొచ్చు, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత మాక్ ఇంటర్వ్యూస్, మాక్ మీరు నేర్చుకున్న సబ్జెక్ట్ని ఎంతవరకు మీరు గుర్తుపెట్టుకున్నారని మధ్య మధ్యలో మాక్ ఇంటర్వ్యూస్ అనేది నేను కండక్ట్ చేస్తాను. తర్వాత రెజ్యూమ్ ప్రిపరేషన్ ఏ విధంగా చేసుకోవాలి. సో మనం రెజ్యూమ్ ప్రిపరేషన్ చేసుకునే విధానం తెలుసుకున్నారంటే ఈజీగా మీకు నౌకరీలో కానీ ఎక్కడైనా మీరు అప్లై చేసుకున్న విత్ ఇన్ చాలా తక్కువ టైంలోనే మీకు మీ యొక్క రెజ్యూమ్ అనేది షార్ట్ లిస్ట్ అవ్వడం జరుగుతుంది. ఆల్మోస్ట్ మన ట్రైనర్స్ మన ట్రైనీస్ చాలా వరకు నాకు వాట్సాప్ మెసేజ్ చేస్తూ ఉంటారు, యూట్యూబ్లో టెక్స్ట్ మెసేజ్ కూడా చేస్తూ ఉంటారు. అది నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరు చూస్తూ ఉండొచ్చు. యా ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోకుండా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు నా మొబైల్ నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే థంబ్నైల్ మీద ఉంటుంది. వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, తర్వాత కాల్ అనేది చేయండి. ఆల్రెడీ నేను లైవ్లో నేను ప్రొవైడ్ చేసే ఫెసిలిటీస్ అన్నీ నేను డిస్కస్ చేస్తున్నాను. మళ్ళీ మీరు అడిగి మళ్ళీ అంత టైం మనకు ఉండకపోవచ్చు. నేను లైవ్లో క్లాస్, నా లైవ్ ఎవరైతే వింటున్నారో నేను ఏం మాట్లాడుతున్నానో ఫస్ట్ వినండి, తర్వాత నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్ చేయండి. ఎందుకంటే మీ టైం వేస్ట్ అవ్వకూడదు, నా టైం వేస్ట్ అవ్వకూడదు. ఓకే, తర్వాత job assistance hundred percent provide చేస్తాను. ఏపీ లైక్ హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ఎక్కడైనా కూడా. సో వెళ్ళే ఓపిక మీకు ఉండాలి. జాబ్ హండ్రెడ్ పర్సెంట్ అసిస్టెన్సీ ఇస్తాను. దానికి సంబంధించిన నాలెడ్జ్ మీరు పూర్తిగా గెయిన్ చేసుకున్నారంటే ఫస్ట్ నేను ఇంటర్వ్యూ చేసి తర్వాత నేను రెఫరెన్స్ ఇస్తాను. సో ఈజీగా పదహైదు వేల నుంచి ఇరవై ఐదు మధ్యలో శాలరీస్ హైదరాబాద్, బెంగళూరు, చెన్నైలో చాలా వరకు, వైజాగ్లో చాలా వరకు జాబ్స్ ఉన్నాయి. వెళ్ళే వాళ్ళు నాకు కావాలి, జాబ్కి వెళ్ళే వాళ్ళు నాకు కావాలి. సో మళ్ళీ చెప్తున్నాను, హౌస్ వైఫ్స్ అయినా, డిగ్రీ అయినా, ఎంబీఏ అయినా, ఎంటెక్ అయినా, బీటెక్ అయినా ఎవరైనా కావచ్చండి. మీరు నేర్చుకోవాలనుకుంటే నా నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను కోర్స్ డీటెయిల్స్ ఇస్తాను. నచ్చినట్లయితే ఇమీడియట్గా అమౌంట్ పే చేసి సో మీరు స్క్రీన్ షాట్ పెట్టి క్లాస్లో జాయిన్ అవ్వచ్చు. ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రావు. మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ బ్యాచెస్ నుంచి మనకి సిక్స్ థౌజండ్ ఉంటాయి. సో ఇలాంటి వచ్చినప్పుడు చాలామంది మార్కెట్లో సో ఆ అమౌంట్ బర్డెన్ అనుకున్న వాళ్ళకు ఇలాంటి అవకాశాలు మధ్య మధ్యలో మేము ఇస్తూ ఉంటాము. అలాంటి వారు దీన్ని ఉపయోగించుకోవచ్చు. సో మీరు ఇంకొకటి ఏంటంటే చాలా వరకు మార్కెట్లో మనకి పూర్ పర్సన్స్ ఉంటారు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, హై క్లాస్ వాళ్ళు ఉంటారు. Don't care, but interest ఉన్న వాళ్ళు, నేర్చుకోవాలనుకున్న వాళ్ళు, ఓకే టైం ఉంది, ఓపిక ఉంది అనుకున్న వాళ్ళు యూట్యూబ్లోనే కంటెంట్ చూసి నేర్చుకోవచ్చు. మన మెటీరియల్స్ అమెజాన్లో ఉంటాయి. ఓకే, మన మెటీరియల్స్ అమెజాన్లో ఉంటాయి. Tally Lokesh ఇంటర్వ్యూ మెటీరియల్స్ ఉంటాయి, ప్రాక్టికల్ మెటీరియల్స్ కూడా ఉంటాయి. మీరు అవి ఆర్డర్ పెట్టుకొని సో మీరు టైం ఉంటే కనుక యూట్యూబ్లో కంటెంట్ చూసి మీరు నేర్చుకోవచ్చు. లేదు సార్ నాకు సబ్జెక్టు నీట్గా అర్థం అవ్వాలి, ప్రతి ఆన్సర్కి క్వశ్చన్కి ఆన్సర్ నేను మీ దగ్గర తెలుసుకోవాలి, సబ్జెక్ట్ని ఒక సీక్వెన్స్లో సబ్జెక్ట్ లాగా నేర్చుకోవాలి, రేపు ఇంటర్వ్యూకి వెళ్ళినా నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా సక్సెస్ అవ్వాలి అనుకుంటే మీరు మీరు ఆన్లైన్ క్లాసులు జాయిన్ అవ్వచ్చు. లేదంటే మీకు ఓపిక ఉంది, టైం ఉంది అనుకుంటే యూట్యూబ్ చూసి నేర్చుకోవచ్చు. దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. ఈ అవకాశం కూడా నేను ఇస్తున్నాను. సో ఎందుకంటే చాలామంది బేర్ చేయని వాళ్ళు ఉంటారు, అమౌంట్ నా దగ్గర లేదు, ఓకే నేనేమి ఇక్కడ థర్టీ థౌజండ్ అడగట్లేదు, త్రీ ల్యాక్స్ అడగట్లేదు, జస్ట్ త్రీ థౌజండ్. అది only material and certification cost మాత్రమే. కోర్స్ ఫీజు టోటల్గా zero, course total fee zero, only material and certification cost. అవి కూడా లేకపోతే మీరు ప్రాక్టీస్ ఏం చేస్తారు? రేపు జాబ్లో వెళ్ళిన తర్వాత నువ్వు కోర్స్ చేసినట్టు గ్యారంటీ ఏంటి అని అడిగినప్పుడు కంపల్సరీగా ఈ అవసరం అయితే ఉంటాయిగా. సో మళ్ళీ అంత సెల్ఫిష్నెస్కి అయితే మనం ఉండంగా. అవి ప్రొవైడ్ చేస్తే రేపు ఫ్యూచర్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ మీరు చచ్చేంత వరకు ఆ సర్టిఫికేట్ ఉపయోగపడుతుంది, దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. అది కూడా లేకపోకుండా మనం ట్రైనింగ్ ఇచ్చినా కూడా no use. Minimum course value అనేది తెలియాలి కదా, what is what అనేసి. అందుకోసం మినిమం ఛార్జ్తో నేను మీకు బెస్ట్ ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. లేట్ లేకుండా just one or two days మాత్రమే టైం ఉంది. లిమిటెడ్ సీట్స్ థర్టీ మాత్రమే. లాస్ట్ డే నాకు వర్క్ ఉండడం వల్ల నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోతే నేను ఏం చేయలేను. అందుకే వన్ వీక్ నుంచి ముందు నేను చెప్తున్నాను. ఇంకా టూ డేస్ టైం ఉందిలే, వన్ డే టైం ఉందిలే అనుకుంటే నేను ఏం చేయలేనండి. ఆల్మోస్ట్ సీట్స్ అన్నీ ఫిల్ అయిపోయాయి. ఓకే, సో ముందుగా చెప్తున్నాను, ఎవరైతే ముందుగా కాల్ చేసి మీరు నేమ్స్ ఎన్రోల్ చేసుకుంటారో వారే బ్యాచ్లో ఉంటారు. లాస్ట్ మూమెంట్లో ఫోన్ చేసి మళ్ళీ భంగపడడం, సార్ సార్ ప్లీజ్ సార్ ఇప్పుడే చూశాను సార్, నన్ను యాడ్ చేసుకోండి సార్, ఇలాంటి మాటలు వద్దు. వన్ వీక్ ముందు నుంచే నేను మీతో డిస్కస్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే టైం పాస్ జాయిన్ అవ్వాలి, టైం పాస్ నేర్చుకున్న వాళ్ళు అనుకున్న వాళ్ళు యూట్యూబ్లోనే కంటెంట్ ఉంటుంది, మీకు నచ్చినట్టు వినొచ్చు. దయచేసి జాబ్ చేయాలి, నా ఫ్యామిలీని పోషించుకోవాలి, నేను సబ్జెక్ట్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రమే నా నెంబర్ కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు, ముందే చెప్తున్నాను. ఓకే, సో అది సో లేట్గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా number six three zero two five one four double eight seven ఈ నెంబర్కి కాల్ బ్యాక్ చేసి లేదంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ ఇస్తాను, నచ్చినట్లయితే జాయిన్ అవ్వండి. ఎవరైనా డెమో వినాలి, ఒకసారి డెమో విని నేను కన్ఫామ్ చేసుకుంటామంటే నా వీడియోస్ రెండు వేల వీడియోస్ యూట్యూబ్లో ఉన్నాయి. మీకు టైం గంటలు గంటలు టైం ఉంటే ఆ యూట్యూబ్లో నా క్లాసెస్ వినండి, నచ్చితేనే జాయిన్ అవ్వండి, నచ్చకపోతే నో నీడ్, ఎవరి దగ్గరైనా మీరు జాయిన్ అయిపోండి, don't care. Okay, అది ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా కానీ మీరు ఎప్పుడైనా కానీ ఎక్కడ ఆఫ్లైన్ నేర్చుకున్నా ఆన్లైన్ నేర్చుకున్నా యూట్యూబ్లోకి వచ్చేసరికి నా ఛానల్ అయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ చూడాల్సిందే. నా ఛానల్లో ఉన్న కంటెంట్ మీరు ఏ స ఏ ట్రైనర్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేడు, ముందు చెప్తున్నాను. ఇది నేను గొప్ప అని చెప్పుకోవట్లేదు, ప్రాక్టికల్గా చెప్తున్నాను. మన వే ఆఫ్ టీచింగ్ వేరుగా ఉంటుంది, వేరే వాళ్ళ వే ఆఫ్ టీచింగ్ వేరుగా ఉంటుంది. మాతృభాషలోనే తెలుగులోనే ప్రతి పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎంత మొద్దు స్టూడెంట్ అయినా ఎక్స్పర్ట్ చేసే బాధ్యత నాది.
సో ఇన్ని గ్యారంటీ నేను ఇస్తున్నాను. సో లేట్ చేయకుండా జాయిన్ అవ్వాలనుకుంటే మీ ఇష్టం, మా నెంబర్ అనేది అక్కడ నేను ప్రొవైడ్ చేస్తాను, లేట్ లేకుండా జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. మా లైక్ జూన్ ట్వెల్త్ అంటే day after tomorrow morning seven to eight batch start అవుతుంది. లేట్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. Okay, thank you, thank you very much.